దానికి వాడికి మధ్యన కిక్కిరి బిక్కిరి సంబంధం ఉందని పది మంది ముందు బట్టబయలు చేద్దాం. పద.
రంగా, నా వల్లే కదా నీకు ఈ కష్టాలు కన్నీళ్లు. నష్టజాతకురాల్ని నన్ను ప్రేమించి నువ్వు కూడా కష్టజాతకుడు అయ్యావు. నిండు మనసుతో ప్రేమించి నీకు నేనిచ్చిందేమిటి? అశాంతిని ఆవేదనని తప్ప. రంగా, ప్రేమ శాపం అయినప్పుడు, బ్రతుకు భారమైనప్పుడు, నా వల్ల నీకు విషాదం తప్పనిసరైనప్పుడు నేను బ్రతకడం అనవసరం రంగా. నేను చావడమే మంచిదనిపిస్తోంది.
లక్ష్మి, ఈ నేల మీద నువ్వున్నావని, ఈ గాలినే నువ్వు పీలుస్తున్నావని, నాకు దూరంగానే నన్ను జీవిస్తున్నావన్న ఆలోచనే నన్ను ఇంతకాలం బ్రతికించి ఉంచుతోంది లక్ష్మి. అలాంటిది నువ్వు లేకపోతే నేను ప్రాణాలతో ఎలా ఉండగలను?
నిజం, పచ్చి నిజం. రేపో మాపో నేను కట్టుకుని కాపురం చేయాలనుకున్న ఆ పిల్ల ఆ రంగడి కొంపకు పరిగెత్తింది. నాతో రండి, మీ కళ్ళారా మీరే చూసి న్యాయం చెప్పండి. వాడు చేసిన తప్పుకి ఆ రంగడిని ఊరి నుంచి వెలేయండి. పదండి పదండి, మీ కళ్ళారా మీరే చూద్దాం.
రంగా, లక్ష్మి, బలవంతరావు జనాల్ని వెంట పెట్టుకుని మిమ్మల్ని అల్లరి పెట్టడానికి వస్తున్నాడు.
అలాగా లక్ష్మి, నువ్వు వెంటనే బయలుదేరు.
రంగా,
వాడి సంగతి నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు.
రే రంగా, లక్ష్మి రండి బయటికి.
ఏమిటి ఇలా వచ్చావు?
నువ్వు ఇక్కడున్నావేమిటి? లక్ష్మి ఇక్కడ?
ఎక్కడా అని ఇక్కడికొచ్చి అడుగుతావేంటి? లక్ష్మి వాళ్ళింటి దగ్గరే ఉంటుంది.
అబద్ధాల సత్యవతి, నువ్వు అబద్ధం చెప్పే లాభం లేదు, నాకు తెలుసు. లక్ష్మి రంగడి కోసం ఇక్కడ పరిగెత్తుకొచ్చింది.
బలవంతరావు, నీవి తప్పుడు బుద్ధులు కనుక ప్రతి వాళ్ళ గురించి తప్పుగానే ఆలోచిస్తావు.
ఏమయ్యా పెద్ద మనిషి, మమ్మల్ని అందరినీ అర్ధరాత్రి నిద్ర తీసుకొచ్చావు. ఆ లక్ష్మి ఇక్కడ ఎక్కడ ఉంది?
నువ్వేదోదో ఊహించుకుంటే ఎట్టాగయ్యా?
అయ్యో రామా, మీకు ఈ విషయం తెలీదా?
తెలీదే.
ఈ పాడు మనిషికి పీడకల రోగం ఉంది. ఆ అర్ధరాత్రి లేచి అరుస్తాడు, నిద్రట్లో గెంతుతాడు.
ఒక్కొక్కసారి పిల్లి మొగ్గలేస్తాడు, పది మందిని నిద్రలేపి కరుస్తాడు.
మీరెందుకయ్యా నిద్ర చెడగొట్టుకుని రావడం? వెళ్ళండి వెళ్ళండి.
సరే పదండ్రా.
ఆగండి, ఈ పెద్ద మనిషి అసలు రంగు రేపు బయటపడబోతుంది.
పదండి పదండి,
జమీందారు గారి ముందు పంచాయతీ ఉంది, మీరంతా తప్పకుండా రావాలి.
అలాగే పదండ్రా.
అట్లాగే పదండి.
పంచాయతీ పంచాయతీ అని ఎవరినరా బెదిరిస్తున్నావు? అసలు ముందుగా నేనే జమీందారు గారి దగ్గరికి వెళ్ళి నీ సంగతి
చెప్పరా, ఆయన నా మీద లెగుస్తాడో లేక నీ మీద కత్తి తీస్తాడో తెలుస్తుంది. వెళ్ళు.
రంగా, మీ జీవితాల్లోకి తుఫాన్లా ప్రవేశించి వీడు లేవదీసిన అలజడికి ముగింపు జరగాలంటే ఒకటే మార్గం, నువ్వు లక్ష్మి ఒకటవ్వాలి.
రేయ్, నిన్నేం చేసినా పాపం లేదురా. మర్యాదస్తుడు నిన్ను నమ్మినందుకు, పంచాయతీలో నీ మాట మన్నించి లక్ష్మిని పెళ్ళామని తీర్పు చెప్పినందుకు, నీకు మున్సబగిరి కట్టబెట్టినందుకు మా కుటుంబానికే ద్రోహం చేస్తావురా.
లెక్క.
హనుమంతు, సత్యవతిని కొండ మీదకు వెళ్ళి పెళ్లి ఏర్పాట్లు చూడమని, నువ్వు లక్ష్మి దగ్గరికి వెళ్ళి మనం అనుకున్న సమయానికి సిద్ధంగా ఉండమని చెప్పు.
అలాగే రంగా.
ఏ పని జరగదు, పైకి పైకి లేపు కట్టరా.
తొందరగా తొందరగా కానివ్వండి, తొందరగా కానివ్వండి. ఓ, ఇదేమిటి కాల్జారి నా ఊళ్ళో పడ్డా? ఎవరు నువ్వు?
బూతులు బాబాయ్ గారు ఇలా కానీ పెళ్లి కూతుర్ని ముస్తాబు చేద్దామని వచ్చాను. మీ కండలు చూసి కళ్ళు తిరిగి ఒళ్ళో పడ్డాను.
ఇప్పుడు కాదు, తర్వాత. ముందు పెళ్లి కూతురు ముస్తాబు చేయి, వెళ్ళు. బ్రహ్మాండంగా దిమ్మలా ఉంది, కండల పట్టు.
ఇంకా ఇక్కడే ఉన్నారా? వెళ్ళండి వెళ్ళండి, అవతల పెళ్లి కొడుకు ఆడవాళ్ళకి ముత్తైదు వాయినాలు ఇస్తున్నాడు, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి. లక్ష్మి,
కొండ మీద గుళ్ళో నీకు రంగడికి పెళ్లి ఏర్పాటు చేస్తున్నాం. సరిగ్గా ఐదు గంటలకి రంగడు నిన్ను తీసుకెళ్ళటానికి వస్తానన్నాడు. కొండ మీద గుళ్ళో నీకు రంగడికి పెళ్లి ఏర్పాటు చేస్తున్నాం. సరిగ్గా ఐదు గంటలకి రంగడు నిన్ను తీసుకెళ్ళటానికి వస్తానన్నాడు.
లక్ష్మి, చిన్నప్పుడు పెళ్లి కాదనకి కాలు చెయ్యి పడిపోయింది. నువ్వు ఇంకో పెళ్లికి సిద్ధపడితే మీ నాన్న ప్రాణాలే దక్కవు.
రై, పెళ్లి కూతురుని త్వరగా తీసుకురండి, ముహూర్తానికి టైం అయింది.
అబ్బాయి గారు తొందరపడొద్దు, ముహూర్తానికి వ్యవధి ఉంది.
నర్మయ్, పది నిమిషాల్లో పెళ్లి జరగకపోతే నేను చేస్తాను ఈ పెళ్లి.